Hello hi friends, welcome back our channel. ఎలా ఉన్నారు, బాగున్నారా? మీ సపోర్టింగ్కి చాలా అంటే చాలా thank you so much my dear friends. ఇక్కడ వచ్చేసరికి మా వారికి కంపెనీలో గిఫ్ట్ అనేది ఇచ్చారనమాట.
ఎంత
కష్టం చేస్తేనే ఇలాంటి గిఫ్ట్లు అనేవి దొరుకుతాయి అనమాట. సో నేనైతే ప్యాకింగ్ ఇప్ప ముందల మొబైల్ ఉందేమో అనేసి అనుకున్నాను, కానీ ఇక్కడ చూస్తే ప్లాస్టిక్ బాక్స్ ఉందన్నమాట. సో ఆ ప్లాస్టిక్ బాక్స్ ఏనా అనేసాను, కానీ మిల్టన్ బాక్స్ అయితే ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి, కానీ ప్లాస్టిక్ మొబైల్ అని ఎందుకు ఆశపడ్డానంటే, ఇంతకు ముందల కంపెనీలో మా వారు చేసేటప్పుడు ఇలానే మొబైల్స్, అలాగే మిక్సీ గ్రైండరు, హాట్ కేసు ఇలాంటివి వచ్చేవన్నమాట.
టికు ఆట
కంపెనీ లాగే ఈ కంపెనీ ఇస్తుంది అనుకున్నాను, కానీ ఇవే ఇచ్చారండి. సో మిల్టన్ బాక్స్ అయితే ఇచ్చారు. ఏది వచ్చినా సరే మా వారి కష్టంతో వచ్చింది కాబట్టి ఫుల్ హ్యాపీ అనమాట. ఇక్కడ వచ్చేసరికి సాంబార్ చేస్తున్నాను. శివరాత్రి ముందు రోజు వ్లాగ్ అనమాట ఇది.
టైం
కానీ టైంలో సో నాకు ఇష్టమైన ఒక ఐటమ్ మా ఆయన తీసుకొని వచ్చేసారనమాట. అవేనండి చెరుకులు. సో ఎక్కడో చూసారంట, తీసుకొని వచ్చారు.
వీడియో
చూడవు బుజ్జి, ఒకవేళ చూసినట్టుగా అయితే thank you so much. రేపు శివరాత్రి అంటే ఈ వేళ సాయంత్రం అనమాట. ఇగోండి ఇక్కడ మారటి పత్రి కోసం అయితే వచ్చేసాము. ఇదేనండి మారటి పత్రి చెట్టు అనమాట.
ఎలానో
ఒకలాగా మారటి పత్రిని అయితే ఏరేసి మళ్ళీ ఇంటికి రిటర్న్ వెళ్తున్నాము. మీలో చాలా మంది నా వీడియోలు ఫాలో అవుతుంటే తెలుస్తుందండి. సో నేను ఛత్తీస్గఢ్లో ఉన్నాను కదా, సో ఎక్కడికి వెళ్ళినా సరే మేమందరము ఒక గ్యాంగ్ లాగా అనమాట ఎక్కడికి వెళ్ళినా వెళ్తుంటాం అనమాట.
పూజల టైం
టైం వచ్చినాయి అంటే మాత్రం పక్క మారటి పత్రి అలాగే అరిటాకు ఇలాంటివన్నీ తెచ్చుకొని ముందే ఇంట్లో పెట్టేస్తామన్నమాట. సో నేను ఒక్కదాన్నే వెళ్ళనండి, ఈ గ్యాంగ్తో కలిసే వెళ్తానన్నమాట. ఇక్కడ పెద్ద పాప వచ్చేసరికి సాయంత్రం అనమాట పూజ పెట్టింది.
శివరాత్రి
శివరాత్రి రేపంటే నేను కొంచెం పనిలో ఉన్నానన్నమాట. సో పూజ చేసేయమ్మా అంటే చేసేసింది. ఇలా నేనేదో పనిలో ఉన్నానన్నమాట. సో ఇంకా పూజ చేసి అమ్మ అంటే చేసేసింది. కానీ తను చేసేటప్పుడు చాలా నిదానంగా చక్కగా పూజ చేస్తుందండి. అంటే ఈ అగరవత్తులు పట్టుకొని ఇంకా బయటకు వెళ్తుంది, ఇల్లు మొత్తం తిప్పుతుంది అండ్ పాట కూడా పాడుతుంది అనమాట. దేవుడి పాట, అది మనకు తెలీదు, హిందీ పాట పాడుతుంది. చిన్నప్పుడే అన్ని పనులు కూడా మెల్లమెల్లగా నేర్పించాలి కదా, సో అందుకే మెల్లమెల్లగా బతిమలాడుతూ ఉంటాను చేసే అమ్మా అనేసి. ఇక్కడ ఈవినింగ్ టైంలో అంటే సంధ్య టైంలో పడుకోకూడదు, కానీ చిన్న పాప అప్పుడే పడుకొని లేచిందనమాట.
మాట
మారటి పత్రిక వెళ్ళాం కదండి, అటు నుండి వచ్చేటప్పుడే పడుకుడిపోయింది. రోజంతా పడుకోలేదనమాట. సాయంత్రం 5 గంటలకు పడుకొని మళ్ళీ 6:30కు లేచింది. ఇక్కడ పాలాయన పాలు తీసుకుని వచ్చారు. అలాగే మారటి పత్రిక వెళ్ళాం కదా, కరివేపాకు కూడా తెచ్చుకున్నాం అనమాట. మన దగ్గర 3 ఆకులు పక్క ఉండాలనేదే చూస్తాము మారటి పత్రి, కానీ ఇక్కడ ఆకు కూడా చిన్నకూడదు, ఆకుకి చిన్న కన్నం కూడా అవ్వకూడదు అనమాట. అలా అయ్యిందంటే ఆ ఆకు పనికిరాదు, దేవుడికి సమర్పించకూడదు అంట.
అంద
అందుకోసమే మారటి చెట్టు దగ్గరికి వెళ్ళాము అంటే గుడ్డోల్లాగా ఎత్తుక్కుంటూ ఉంటాం అనమాట. ఎలానో ఒకలాగా మాత్రం ఇంత ఆకు అయితే దొరికిపోయింది మాకు.
ఎందుకు
ఎందుకంటే సాయంత్రం మేమే ముందు వెళ్ళాము, ఎవరు కూడా వెళ్ళలేదు ఆ చెట్టుకి, మేమే ఫస్ట్ వెళ్ళాం కాబట్టి ఇంకా గుడ్డోల్లాగా ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ ఈ ఆకునైతే తీసుకొని వచ్చేసాము.
అలాగే
ఇక్కడ పువ్వులు దొరకడం కూడా కష్టమేనండి. డబ్బులు ఇచ్చి కొనుక్కుంటామన్నా సరే అస్సలు పువ్వులు అనేవి దొరకవు. అందుకోసమే ఒక మందారం చెట్టు ఉంటే ఆ మందారం మొగ్గలను అయితే తెంపుకొని వచ్చేసి ఇలా నైట్ టైంలోనే అన్ని కడిగేసి సైడ్లో పెడుతున్నాను అనమాట. అలాగే ఇక్కడ పువ్వులు కొందామన్నా అస్సలు దొరకవండి, చెట్లకి వెళ్ళి తెంపుకోవాల్సిందేనమాట. అక్కడే ఒక చెట్టు ఉంటే మందార మొగ్గల్ని కొన్ని తీసుకుని వచ్చేసాను. ఎందుకంటే శివరాత్రి రోజు అస్సలు దొరకమన్నా దొరకవు పువ్వులు, మందార మొగ్గలే అస్సలు దొరకవు అనమాట.
అస్సలకి
సో అక్కడే చెట్టును వేగంగా వెళ్ళాం కాబట్టి మాకు ఈ మొగ్గలు అనేవి దొరికాయి అనమాట. ఇక్కడ రేపు శివరాత్రి అంటే ఈ వేళ ఇవన్నీ పనులు చేసుకుంటున్నాను. ఇక్కడ ఈవినింగ్ టైంలో పాపకి చాయ్ పెట్టమ్మా అనేసి అయితే చెప్తున్నాను అనమాట. సో మెల్లమెల్లగా నేర్చుకుంటుంది తను కూడా.
స్కూల్
అంటే మాత్రం అస్సలు ఇలాంటివి ఏం చేయనివ్వను అనమాట. ఇప్పుడు మినిమం 10 డేస్ అయిపోయింది. పెద్ద పిల్లలకి ఎగ్జామ్స్ అవుతున్నాయని చిన్నపిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారు. సో తను చదివినంతసేపు చదువుతుంది, లేదంటే ఆటకు పరిగెత్తుతుంది అనమాట. చదువు అంటే చదవడం లేదు, అందుకే ఆ టైంలో ఈ పనులు చెప్తున్నాను. ఇక్కడ మంచులో మారటిపత్రి మొగ్గలను అయితే పెట్టేశాను. అండ్ కరివేపాకు కూడా చూశారు కదా, అసలు కొనవలసిన అవసరమే లేదు. చక్కగా ఫ్రెష్గా కరివేపాకు కూడా తీసుకుని వచ్చేసాము, ఫ్రీ కరివేపాకు అనమాట.
సో ఈవినింగ్
మాకు టైంలో పక్కా చాయ్ ఉండాలి, మీకు తెలిసిందే కదా ఫ్రెండ్స్. నా వీడియోలు ఫాలో అవుతే మీకు పక్కా తెలుస్తాయి అనమాట. ప్రతి ఒక్కటి నేను ఛత్తీస్గఢ్లో ఉండి కూడా షేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఈవినింగ్ టైంలో వచ్చేసరికి నీళ్ళు పడుతున్నాను అనమాట. నైట్ మొత్తం నీళ్ళు తాగాలంటే కొంచెం నీళ్ళు ఫ్రెష్గా చల్లగా ఉండాలి కదా, ఎండాకాలం తయారయ్యింది, ఎండలు విపరీతంగా వస్తున్నాయండో ఇక్కడ, అందుకోసమే ఇంకా నీళ్ళు కూడా పట్టాను.
ఇక్కడ
వచ్చేసరికి చక్కెర అనమాట డబ్బాలో వేయమన్నాను, పెద్ద పాపకి వేస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ప్రతి ఒక్కటి అడుగుతుంది అనమాట, ఎలా వేయాలి, చాయ్ ఎలా చేయాలి అనేసి అయితే అన్నీ నేను పక్క నుండి చెప్తున్నాను, తను చేస్తుంది అనమాట. ఇలాంటి చిన్న చిన్న పనులు నేర్పించడం చాలా మంచిది కదా. హెల్త్ ప్రాబ్లం అయినా ఏదైనా సరే తను చేసుకున్నట్టుగా ఇలా నేర్పిస్తున్నాను అనమాట. ఇక్కడ శివరాత్రి రోజు మార్నింగ్ 4 గంటలు పువ్వులకెళ్ళి వచ్చే లోపల అనమాట మా వారు చక్కగా లేచి మొబైల్ చూసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసరికి ఈ పువ్వులు అయితే దొరికాయి. ఇక్కడ నుండి వ్లాగ్ అనేది తీయలేదు, లైవ్లు కంటిన్యూ చేశానన్నమాట. శివరాత్రి రోజు కడుపు నిండా తినేసాము, ఉపవాసం లేము, ఆకలి కొండలేక ఇంకా చక్కగా తినేసే పూజలు చేసామన్నమాట.
మేము శివరాత్రి
రాత్రి నైట్ రుద్రాభిషేకం కూడా చేసాము. ఆ వీడియో వచ్చేసరికి లైవ్ పెట్టేశాను, లైవ్ లోనే ఉంటదన్నమాట. ఇక్కడ శివాలయంకి వెళ్ళి వచ్చేటప్పుడు ఈ వీడియో అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. Me supporting అనేది నాకు చాలా అవసరము. ఓకేనా, బాయ్ బాయ్.